క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మళ్ళీ ఈరోజు వాక్య ధ్యానము నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము మళ్ళీ ముప్పై ఐదవ వచనం చూసుకుంటే, మోషే ముఖ చర్మం ప్రకాశింపగా ఇశ్రాయేలీయులు మోషే ముఖమును చూచిరి. దేవునికి స్తోత్రం. దేవులారా, మోషే ముఖ చర్మం ఏం జరిగిందంట? ప్రకాశించిందంట. ఆ విధంగా తన అతని ముఖం ప్రకాశించినప్పుడు ఇజ్రాయెల్ అందరూ ఆ మోషే ముఖము చూసిరంట. అంతతో అయిపోయింది కదా. ఆయన ముఖం ఎంతగా ప్రకాశించిందంటే ఆయన ముఖాన్ని చూ దగదలాడడం ప్రకాశించినప్పుడంట ఇజ్రాయెల్ ప్రజలందరూ మోషేని సమీపించడానికి, ఆయనకి దగ్గర రావడానికంట వాళ్ళందరూ వెనకంజ వేసినట్టు చూస్తున్నాం. అంటే ఇక్కడ చూడండి, ఇంకొక మాట చూపిస్తా. ముప్పై వచనం, ముప్పై నాలుగో అధ్యాయము ముప్పై వచనం. అహరోను ఇజ్రాయెల్ అందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను గనక వారు అతని సమీపింప వెరచిరి. ఎంతగా తన ముఖ చర్మం ప్రకాశించిందంటే ఇజ్రాయెల్ ప్రజలందరూ అహరోను ఎవ్వరంట అతని దగ్గరికి రావడానికి, అతనితో సమీపించి మాట్లాడడానికంట వెనకంజ వేశారట, వెరచిరి అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఎందుకు ఈ విధంగా మోషే ముఖచర్మము ప్రకాశించింది? జాగ్రత్త వినండి. ఇక్కడ చూడండి, ఇదే ముప్పై నాలుగో అధ్యాయంలో ఏముందంటే ఇరవై ఎనిమిదవ వచనంలో, అతడు నలభై రేయింబగళ్ళు, అతడు మోషే దిమ్మర ఏం చేసినంట, నలభై రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. దేవునికి స్తోత్రం. సీనాయి కొండ మీద ప్రవక్త అయిన మోషే అనేది నలభై రేయింబగళ్ళు అంట దేవునితో పాటు సమయము గడిపిందంట. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే తను రేయింబగళ్ళు దేవునితో పాటు సమయం గడిపినప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిందని మనం గ్రహించాలి. ఎంతగా ప్రకాశించిందంటే అహరోను ఇజ్రాయెల్ ప్రజలందట అతన్ని సమీపించడానికి, అతన్ని కలిసి మాట్లాడడానికి ముందుకు రాలేక వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయినట్టు మళ్ళీ లేఖనాలు సెలవిస్తున్న తిన్నారా. ఎందుకు ఆ విధంగా జరిగిందంటే జాగ్రత్త వినండి దేవులారా. మరి మన దేవునితో పాటు సమయం గడిపినప్పుడు, వాక్యాన్ని ధ్యానించేటప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవులారా గుర్తుపెట్టుకుని దేవుడు ఏం చేస్తాడు? మనల్ని శుద్ధీకరిస్తాడు. దేని ద్వారా? వాక్యం అనే నీటితో మన అంతరంగాన్ని దేవుడు శుద్ధీకరించడం ద్వారా ఖచ్చితంగా మన ముఖం కూడా ప్రకాశిస్తుంది. దేవునికి స్తోత్రం. అందుకే దేవులారా, కాబట్టి మనం వెలుపల అంటే మనం బయట మాత్రమే శుభ్రపరచుకుంటాం, కానీ అంతరంగము లోపల ఏ విధంగా శుభ్రపడుతుందంటే కేవలం వాక్యం ద్వారానే అది శుభ్రపరచబడుతుంది. అంటే వాక్యము మనం ఎప్పుడైతే మనం ధ్యానించిన ద్వారా ఈ వాక్యం మనలో ప్రవేశించి మన అంతరంగంలో ఉన్న పాపాన్ని, లోపాన్ని ఏం చేస్తుంది? తొలగిస్తుంది. ఎప్పుడైతే అంతరము అంతరంగం శుద్ధీకరించబడుతున్న పడుతుందో అప్పుడు మన ముఖచర్మం కూడా ప్రకాశిస్తుంది. దేవునికి స్తోత్రం. అద్భుతమైన మాట కదా. అందుకే మనం కూడా దేవునితో పాటు దేవుని సన్నిధిలో మనం సమయం గడిపి ఎప్పటికప్పుడు మన అంతరంగాన్ని ఏం చేయాలి? మనము పరిశుద్ధపరచుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? ఖచ్చితంగా మన ముఖం కూడా ప్రకాశిస్తుంది. దేవునికి స్తోత్రం. మన చర్మం కూడా ప్రకాశం, ఎందుకంటే మనలో ఏ పాపం లేదు కాబట్టి, మనం కడిగివేయ కడిగివేసాం కడిగివేయబడ్డాం కాబట్టి, అంతరంగం అంతా కడిగివేయబడి కాబట్టి మన ముఖచర్మం కూడా ప్రకాశిస్తుంది అని మనము గ్రహించాలి దేవుని. ఇంకొక మాట, అహరోను ఇజ్రాయెల్ ప్రజలంట అంట మోషేను సమీపించడానికి వాళ్ళు వెనకంజ వేసినప్పుడు, వాళ్ళు వెరచినప్పుడు పాపం మోషేకు గతంతలకు ఏం చేశారంట? ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడేటప్పుడు ఏం చేశారంట? తాను ముసుగు వేసుకొని ఇజ్రాయెల్ ప్రజలతో తను మాట్లాడినట్టు మనం చూస్తున్నాం. తర్వాత తిరిగి దేవునితో పాటు సమయం గడపడానికి ఏం చేశారంట? తన ముసుగు తీసివేసిందంట. చూడండి, ఈ మాట కూడా చూపిస్తాను. ముప్పై నాలుగో వచనం, ముప్పై మూడవ వచనం. మోషే వారితో ఆ మాటలు చెప్పుట చలించి తన ముఖం మీద ముసుగు వేసుకొనెను. అయినను మోషే యెహోవాతో మాట్లాడుకు ఆయన సన్నిధి ప్రవేశించినది మొదలుకొని అతడు వెలుపలికి వచ్చే వరకు ఆ ముసుగు తీసివేసెను. ఆ ముసుగు తీసివేసెను. ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు తను ముసుగు వేసుకొని మాట్లాడలేదు కదా, కానీ దేవునితో మాట్లాడేటప్పుడు తన ముసుగు తీసివేసినట్టు మనం ఇక్కడ ఇంకొక అద్భుతమైన ఆత్మీయ పాఠం ఇక్కడ నేర్చుకోవాలి. మనం దేవునితో మాట్లాడేటప్పుడు లేక దేవునికి ప్రార్థించేటప్పుడు మనలో అంటే మనం వేషధారుల వల్లే ముసుగు వేసుకొని మనం ప్రార్థన చేస్తాం కదా. ఎస్, మనలో పాపం పెట్టుకొని మనం ప్రార్థన చేస్తే మనలో ముసుగున్నట్టు లెక్క అంతే కదా. మనలో పాపం ఉంటే, మనలో లోపం ఉంటే వేషధారుల వల్లే ఒకరు ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థన ఆలకించడు. మోషే ఏం చేసింది చూడండి, దేవునితో పాటు దేవునితో మాట్లాడని మాట్లాడేటప్పుడు ఏం చేసిన తను తన ముసుగు తీసివేసిందంట. తీసివేసి తను దేవునితో మాట్లాడటం మనం చూస్తున్నాం. ప్రియమరా, ఏం నేర్పిస్తున్నాడు మోషే మనతో ఇక్కడ? ఏం నేర్చుకోవాలి ఇక్కడ మనం? మన దేవునితో మాట్లాడేటప్పుడు, దేవునితో పాటు సమయం గడుపుతాడు, మన ముఖం మీద ఏ ముసుగు ఉండొద్దు, మన లోపల ఏ పాపం ఉండొద్దు.
మనలో ఏ లోపం ఉండొద్దు, దేవునికి మన మధ్యలో ఏ అడ్డుగోడ ఉండొద్దు, అంటే ఏ ముసుగు ఉండకూడదు. ముసుగుంటే దేవుడు మనతో మాట్లాడాడు, ముసుగు తీసివేస్తే దేవుడు మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. మోషే నేర్పిస్తాడు కూడా, దేవునితో తాను సమయం గడిపినప్పుడు, దేవుడితో మాట్లాడేటప్పుడు తాను ముసుగు వేసుకోలేదంట. చూసారా? ఇంకొక మాట చూడండి, ముప్పై ఐదవ వచనం. మోషే ముఖచర్మం ప్ర ప్రకాశింపగా ఇజ్రాయేల్ అందరూ మోషే ముఖమును చూచిరి. మోషే ఆయనతో మాట్లాడకు లోపలికి వెళ్ళే వరకు తన ముఖం మీద ముసుగు వేసుకునేను. చూసారా? దేవునితో పాటు మాట్లాడే వరకంట ముసుగు వేసుకొని ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడాడట. కానీ దేవునితో మాట్లాడేటప్పుడు మాత్రం ముసుగు తీసివేసి దేవునితో పాటు తన సమయం గడిపినట్టు, లేక జాగ్రత్తగా దేవుని మాటలు విన్నట్టు ఇక్కడ మనము చూస్తున్నాం. దేవులారా, ఇంత అద్భుతమైన ఆత్మీయ పాఠం ఇక్కడ నేర్చుకోవచ్చు. రెండు విషయాలు దేవుడు ఇక్కడ నేర్చుకోవచ్చు మనం. ఏంటంటే దేవులారా, ఎందుకు మోషే ముఖం ప్రకాశించిందంటే అతను దేవునితో పాటు సమయం గడిపి తను తను సరి చేసుకుని తన అంతరంగాన్ని పరిశుద్ధపరచుకుని కాబట్టి తన ముఖము ప్రకాశించింది. రెండవది, తను దేవునితో పాటు గడిపి కిందికి వచ్చినప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు అంటే పాపంలో ఉన్న వారు ఏం చేశారంట, తన ముఖము మెరిసిపోతున్నప్పుడు తన దగ్గర రాలేకపోయారంట. వాళ్ళని చూసి ముసుగు వేసుకొని వాడితో మాట్లాడాడంట. తిరిగి దేవునితో మాట్లాడక వెళ్ళేటప్పుడు ముసుగు తీసేసినంట. ఇక్కడ ఏం నేర్చుకోవాలి రెండోది ఉన్నారా, మనం దేవునితో మాట్లాడే మాట్లాడే వెళ్ళేటప్పుడు అంటే దేవునికి ప్రార్థించేటప్పుడు ప్రార్థించేటప్పుడు మనలో ఏ ముసుగు ఉండొద్దు. మన ముఖం మీద మన లోపల ఏ ముసుగు ఉండకూడదు. ముసుగుంటే దేవుడు మాట్లాడడు, మనలో పాపం ఉంటే దేవుడు మాట్లాడడు. కాబట్టి పెద్ద ఒక ప్రశ్న మనం వేసుకుందాం ఈరోజు. మనల్ని మనం పరీక్షించుకుందాం. మనలో ఏమైనా ముసుగుందా? ఉంటే ఏం చేయాలి? తీసివేయాలి. ఒకవేళ అలాగే ఉంటే దేవుడు మనతో మాట్లాడాడు. కాబట్టి ప్రియ దేవులారా, మోషే మాదిరిగా దేవునితో సమయం గడపడానికి వెళ్ళినప్పుడు, దేవునితో మాట్లాడుతున్న ముసుగు తీసివేసినట్టు మనం కూడా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, దేవునికి ప్రార్థించినప్పుడు అన్ని ముసుగులు తీసివేసి దేవుని మన జీవితాల్లో దేవునికి సమర్పించుకున్నప్పుడే దేవుడు మన పట్ల కార్యం జరిగిస్తాడు. కాబట్టి మనం కూడా ప్రతి పాపాన్ని, ప్రతి పా ప్రతి లోపాన్ని సరి చేసుకొని దేవునితో మాట్లాడదామా? దేవుడు తిరిగి మనం మాట్లాడే పెద్ద కృప మనం పొందుకుందామా? ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయును గాక. దేవుని కాపుదల భద్రత ఈరోజంతా మనకు తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేసే మంచి వాక్యం ద్వారా ఈరోజు మాతో మాట్లాడినందుకు వందనాలు అయ్యా. విన్న వాక్యం మా అందరిలో నూరంతలుగా ఫలింపజేతండి. నీ బిడ్డలు ప్రభ మరి మీ వాక్యం జాగ్రత్తగా విన్నారు. మరి బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీరు చేస్తున్న పనుల్లో, ఉద్యోగాలు, ప్రయాణాలు, వ్యాపారాలు, పరిచయలు బిడ్డలకు తోడుగా ఉండి మరి మరి బిడ్డల కుటుంబాల్లో నెమ్మది, సమాధానం, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, రక్షణ రక్షణను మనకు గురించమని, ఇతరులకు దీవెనకరంగా బిడ్డలందరినీ దీవించి ఈ రోజంతా ఈ బిడ్డలకు మీరు తోడే ఉండమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you all. God bless you.